ఆదివారం వచ్చింది అంటే నాన్‌వెజ్ ప్రియులకు పండగే. మార్కెట్లో చేపలు, చికెన్, మటన్ షాపులు కొనుగోలుదారులతో కిక్కిరిసిపోతాయి. అయితే తాజాగా అలాంటి పరిస్థితి లేదు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా చికెన్ ధరలు క్రమంగా పెరుగుతున్నాయి. హైదరాబాద్లో భారీగా పెరిగిన చికెన్ ధర మాంసాహార ప్రియులకు షాక్ ఇస్తోంది. గత వారం కిలో స్కిన్లెస్ చికెన్ రెండు వందల యాభై నుంచి రెండు వందల ఎనభై రూపాయల మధ్యలో ఉంది. ఇప్పుడు అది ఏకంగా మూడు వందల రూపాయలకు చేరుకుంది. మరో పదిహేను రోజుల పాటు చికెన్ ధర ఇలాగే ఉంటుందని వ్యాపారులు చెప్తున్నారు. ఎండలు, వాతావరణంలో మార్పుల కారణంగా కోళ్ల ఉత్పత్తి తగ్గిందని, కోళ్ల దానా, రవాణా ఖర్చులు కూడా పెరిగాయని తెలిపారు. జూన్ వరకు ఇదే పరిస్థితి ఉంటుందని తెలిపారు. మరోవైపు గుడ్డు ధర కూడా పెరిగిపోయింది. గుడ్డు ఒకటి ఆరు రూపాయలు పలుకుతోంది. పెరిగిన చికెన్ ధరలతో రిటైల్ చికెన్ అమ్మకాలు భారీగా పెరిగిపోయాయి. వినియోగదారులు చికెన్ షాపులకు వెళ్లడాన్ని తగ్గించేశారు. బిజినెస్ తగ్గడంతో చికెన్ రిటైల్ వ్యాపారులు కూడా డీలా పడిపోయారు. మొన్నటి వరకు రోజుకి ఇరవై కిలోల చికెన్ అమ్మేవాళ్ళు. ఇప్పుడు పది కిలోలు మాత్రమే సేల్ అవుతోందని లబోదిబోమంటున్నారు.